నమస్తే, welcome to N nine T V Telugu news. ప్రజల గుండెల్లో ఎప్పుడు చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీజీసీ సభ్యురాలు శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి పేర్కొన్నారు. సోమవారం రాజానగరం వైఎస్ఆర్ జంక్షన్ వద్ద డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి పురస్కరించుకుని రాజానగరం మండల నాయకులతో కలిసి జక్కంపూడి విజయలక్ష్మి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ నాయకుడు అంటే ఏ విధంగా ఉండాలి, ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి, ప్రజలకు ఏం చేస్తే సంక్షేమం అభివృద్ధి ఫలాలు అందుతాయని చేసి చూపించిన మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని అన్నారు. పేదరికం వల్ల చికిత్స అందక ఏ ఒక్కరూ మరణించకూడదన్న మహానాయకుడు సంకల్పమే ఆరోగ్యశ్రీగా ఎందరో అభాగ్యులకు ఆయువు పోసిందని, డాక్టర్గా ఎందరికో ప్రాణదానం చేసిన వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మరెందరో పేదల ప్రాణాలకు కొండంత అండై నిలిచాడన్నారు. ఈ పథకం అమలు ద్వారా ప్రపంచ దేశాలలో ఒక చర్చనీయాంశంగా మారిందన్నారు.
రైతు బాంధవుడు అయినటువంటి కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి రోజున మనం నిర్వహించుకుంటున్నాం. నాయకుడు అంటే ఏ విధంగా ఉండాలి, నాయకుడు అంటే ప్రజలకు ఏ రకమైనటువంటి మేలు చేయాలి, ప్రజలకి ఏం చేస్తే వారికి సంక్షేమం అభివృద్ధి ఫలాలు అందుతాయి అన్నది చేసి చూపించినటువంటి మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ పథకం ప్రపంచ దేశాల్లోనే ఒక చర్చనీయాంశంగా అయ్యి ఒబామా వంటి వారు ఇక్కడికి దాని మీద స్టడీ చేయమని పంపిస్తే రాజశేఖర రెడ్డి గారి యొక్క గొప్పతనం మనకి అందులోనే కనిపిస్తుంది. ఆరోగ్యశ్రీ వంటి బృహత్తరమైనటువంటి పథకాన్ని పెట్టి పది మందికి ఏ రకమైనటువంటి అనారోగ్యం ఉన్నా కూడా వాళ్ళకి సేవలు అందాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు సుభిక్షంగా ఉండాలి, ప్రతి ఒక్కరు ఆరోగ్యవంతంగా ఉండాలనేటటువంటి ఆలోచన చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున రైతు రుణమాఫీ చేశారు. అంతేకాకుండా ఉచిత విద్యుత్ నివ్వటం ద్వారా రైతులకు ఎంతో మేలు చేకూర్చడం జరిగిందనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా కొన్ని లక్షల మంది విద్యార్థులు చదువుకునేటటువంటి అవకాశం కల్పించారు. ఎంతోమంది పేద విద్యార్థులు డాక్టర్లుగా, లాయర్లుగా, కలెక్టర్లుగా రాణించారు. కొంతమంది విదేశాల్లో స్థిరపడ్డారు. అంటే ఖచ్చితంగా అది రాజశేఖర రెడ్డి గారు చలవ అని చెప్పి చెప్పుకోక తప్పదు. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఈ రోజుకి ప్రజల హృదయాల్లో పదిలంగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఆయన్ని ఈ రోజుకి కూడా ఒక దేవుడిగా కొలుస్తున్నారు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన నూట ఎనిమిది గురించి కూడా మనకు తెలుసు. ఎవరికైనా ఏదైనా విపత్తు సంభవిస్తే వెంటనే ఒక పదిహేను నిమిషాల్లో ఆ వెహికల్ అక్కడికి రావటం, వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళటం జరిగేటటువంటి పరిస్థితి. ఈ రోజున కూడా మనం చూస్తున్నాం, ఈ ప్రభుత్వం వచ్చాక జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏంటంటే ప్రజల్ని రెడ్ బుక్ రాజ్యాంగం పేరిట వేధించటం, సాధింపులు వేధింపులు లేనటువంటి రాజకీయం నడిపింది డాక్టర్ వైఎస్ఆర్ అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. శత్రువునైనా కూడా ప్రేమతో పలకరించేటటువంటి ఆలోచన రాజశేఖర రెడ్డి గారికి ఉండేది. ఇవాళ ఈ నాయకులకి వైఎస్ఆర్ నాయకుల్ని వేధించడమే ముఖ్యోద్దేశంగా ఉంది. మహిళల మీద ఎన్ని రకాల దమనకాండ జరుగుతున్నా కూడా నిర్లిప్తత వహిస్తూ ఎంతోమంది మహిళలు ఇబ్బందులు పడుతున్నా కూడా గుర్తించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా ఇవాళ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మనం చెప్పుకోక తప్పదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగంటే వ్యవసాయం పండగ నిరూపించినటువంటి రాజశేఖర రెడ్డి గారిని రైతులు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఉన్నత చదువులు చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా జీవితాల్లో స్థిరపడి వారు గుర్తుపెట్టుకుంటారు. పాల వడ్డీ రుణాలని ఏర్పాటు చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారిని మహిళలందరూ గుర్తుపెట్టుకుంటారు అని చెప్పేసి ప్రతి ఒక్కరి హృదయంలోనూ చిరస్థాయిగా ఒక దేవుళ్ళలాగా ఆయన ఉంటారని చెప్పేసి తెలియజేస్తాను.
వర్ధంతి పదిహేనవ వర్ధంతి ఈరోజు మా రాజానగరంలో మా తల్లి జక్కంపూడి విజయలక్ష్మి గారి సమక్షంలో జరుపుకోవడం జరిగింది. అలాగే వర్ధంతి కానీ రాజశేఖర రెడ్డి జయంతి కానీ కార్యక్రమంలో మేము చాలా ఇంట్రెస్ట్గా ఈ కార్యక్రమాన్ని ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఆ రోజుల్లో ఇచ్చిన రైతు రుణమాఫీ అయితేనేమి, ఇవన్నీ ఎన్నో కుటుంబాలు అవన్నీ చూసుకుని బాగుపడ్డది. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా మా జీవితంలో మేము ఎప్పుడూ మరువలేని మనిషిగా, మా ఇంట్లో సొంత మనిషిగా భావిస్తూ ఈ కార్యక్రమాల్ని చాలా శ్రద్ధతో మా పార్టీ నాయకులందరూ కూడా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక ముందు కూడా రాబోయే రోజుల్లో కూడా ఎప్పుడు కూడా ఆయన్ని ఒక దైవంలా భావిస్తూ మేమందరం కూడా కొలుసుకుంటూ ఉండడం జరుగుతుంది.